అసలు ఆయన చేసే పద్ధతి, ఆయన చేసే సిస్టమ్ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడ కూడా కనబడిన చరిత్ర మనం చూస్తే, ఆయనను చూస్తే నేర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ వేదిక ముందు చెప్తా ఉన్నాను. ముఖ్యంగా ఏంటంటే ప్రతి తన బర్త్డేకి మహనీయులు ఎక్కడెక్కడ ఉన్నారు, పాపము గుర్తింపు లేని మహనీయులు ఎవరున్నారు, గుర్తింపు లేని రచయితలు ఎవరున్నారు, గుర్తింపు లేని మేధావి సెక్షన్ ఎవరున్నారు, ఈ సమాజం ఈ సమాజం మార్పు కోరి సమాజంలో సామాజిక సామాజిక సమానత్వం రావాలి, సమాజంలో అందరూ అభివృద్ధి చెందాలని చెప్పి అంబేద్కరిజాన్ని పునాదిగా చేసుకొని ఎక్కడెక్కడో మారుమూల గ్రామాల్లో ఉన్న పెద్దలందరినీ, మేధావులందరినీ, మరుగున పడిన, ఒక్క మాటలో చెప్పాలంటే మరుగున పడిన చాలా మంది మేధావులను తీసుకొచ్చి తన బర్త్డే సందర్భంగా మరి వాళ్ళ పేరు మీద వాళ్ళు చేసిన సామాజిక సేవ ఏదైతే ఉందో, సామాజిక కృషి ఏదైతే ఉందో దాని మీద పాటలు రాసి వాళ్ళకి అంకితం ఇచ్చినటువంటి గొప్ప చరిత్ర బహుశా భారతదేశంలోనే మనకి ఎక్కడ కనబడకపోవచ్చు అనేది నా అభిప్రాయం. ఇంకోటి, ఇందాక చాలా మంది మిత్రులు చెప్పినట్టుగా మరి సమాజాన్ని అంబేద్కరిజం పునాదిగా బాగా చైతన్యం చేస్తూ మరి ఇంకా నేను ఈ ప్రజల్ని చైతన్యం చేయాలి, సమాజంలో మార్పు తీసుకురావాలి, అంబేద్కర్ కలలు కన్న కలలు నిజం చేయాలంటే నేను ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఒక కంకణం కట్టుకోవడం జరిగింది. ఆ కంకణమే ఈరోజు కొంగ వాలు కత్తి. ఈ కొంగ వాలు కత్తి నిజంగా చాలా మంది మేము మొట్టమొదటి మొట్టమొదటిసారిగా శివకృష్ణ గారిని, హీరో శివకృష్ణ గారిని కలిసి మేము ఆ స్టోరీ చెప్తా ఉన్నప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు, మాస్టర్జీ గారు ఈ సినిమా నేను నేను ఉదాహరణగా మాట్లాడను, ఈ సినిమా ఏదైతే ఉందో ఖచ్చితంగా రాష్ట్ర అవార్డు, నేషనల్ అవార్డు దీనికి తప్పకుండా వస్తుంది, నేను వాలంటీర్గా పనిచేస్తానని చెప్పడం జరిగింది. ఆయనతో రెండు గంటలు డిస్కస్ చేసినాము. రెండు గంటల డిస్కస్ లో కూడా ఈ సినిమా మీద చాలా ఎంత ఇంట్రెస్ట్ ఉన్నాడో ఇందాకనే మనకు చెప్పడం జరిగింది. నేను ఏ కార్యక్రమానికి వెళ్ళినా రెండు నిమిషాలు ఐదు నిమిషాల కంటే ఉండం, మేము సినిమా ఆర్టిస్టులం కాబట్టి మాస్టర్ గారి మీద ఉన్న అభిమానం, ఆయన సామా ఈ సమాజంలో చేస్తున్నటువంటి కృషి ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పెద్దలందరూ ఈ రోజు రావడం జరిగింది. ఇంకా చాలా మంది పెద్దలు వేదిక మీద ఉన్నారు. మరి మా గురువర్యులు జేబీ రాజు గారు, అట్లాగే బీజీఆర్ గ్రూప్స్ చైర్మన్ మన రెడ్డప్ప గారు కూడా ఉన్నారు. ఈ సందర్భంగా రెడ్డప్ప గారి గురించి నేను ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే రెడ్డప్ప గారికి ఐదు నిమిషాల టైం కూడా చేసే పరిస్థితి లేదు. ఒక సంస్థకి చాలా పెద్ద సంస్థ, అది చెప్పకూడదు. మరి సంవత్సరానికి ఒక రెండు వందల కోట్లు టర్నోవర్ చేసే టర్నోవర్ చేసే సంస్థకి ఆయన చైర్మన్ గా ఉన్నారు. ఆయన చేసే పని ఏంటంటే, మేము ఈ సామాజిక ఉద్యమాల మీద, అంబేద్కరిజం మీద, పూలయిజం మీద మాట్లాడుతున్నప్పుడు మరి సమత ఐదున్నర అవుతుంది, నేను ఇంటికి వెళ్ళాలని చెప్పాడు. ఎందుకంటే అంబేద్కర్ సీరియల్ వస్తుంది, నేను పోయే వరకు మా ఫ్యామిలీ కూడా అంబేద్కర్ సీరియల్ ఎవరు చూడద్దు, నేను వెళ్ళిన తర్వాత ఆ సీరియల్ని రివైజ్ చేసుకొని ఫ్యామిలీ అంతా కూర్చొని సమాజం మీద ఎట్లాంటి అవగాహన ఉన్నది, సమాజానికి మనం ఏం అందించాలనే తపనతో కూడుకున్నటువంటి వ్యక్తి.
మరి రెడ్డప్ప గారు, అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క చరిత్ర ఉన్నటువంటి వ్యక్తులు మరి ఈ వేదిక మీద ఉన్నారు. మరి నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ ఈ సినిమా ఏదైతే ఉందో, నేను ఎక్కడో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటున్నాను, నేను కూడా చాలా బిజీగా ఉంటాను. కానీ స్పెసిఫిక్ గా నా దగ్గరికి వచ్చి ఈ సినిమా సక్సెస్ కావాలంటే సమతా సుదర్శన్ నువ్వు ఖచ్చితంగా, నేను దీనికి ప్రొడ్యూసర్ గా, డైరెక్టర్ గా, స్క్రీన్ ప్లే డైరెక్టర్ గా నేను ఉంటున్నాను, మీరు కో ప్రొడ్యూసర్ గా ఉండాలంటే మరి మాస్టర్జీ గారి మీద ఉన్న అభిమానంతో నేను కో ప్రొడ్యూసర్ గా ఒప్పుకోవడం జరిగింది. ఒప్పుకోవడమే కాదు, మొట్టమొదటిసారిగా మేము ఒక ప్రయోగం చేస్తున్నాం. చాలా సార్లు మాస్టర్జీ గారు నేను డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ప్రొడ్యూసర్స్ అంతా పెట్టుబడిదారులై ఉండి మరి వారు సంపాదించిన సంపాదన ఏదైతే ఉందో దాన్ని పెట్టుబడిగా పెట్టి మరింత సంపాదించుకునే అవకాశం ఆ ప్రొడ్యూసర్లకు ఉంది. కానీ మొట్టమొదటిసారిగా ఒక పబ్లిక్ లిమిటెడ్ ఫండ్ లాగా ఒక సినిమా, నేను కో ప్రొడ్యూసర్ కావచ్చు, మాస్టర్ గారు ప్రొడ్యూసర్ కావచ్చు, కానీ సినిమాని పబ్లిక్ సినిమాగా తీయడం కోసం మేము క్రౌడ్ ఫండ్ కలెక్ట్ చేస్తా ఉన్నాం. దీన్ని మొట్టమొదటిసారిగా ఒక రెండు కోట్ల రూపాయల అంచనాతో సినిమా డిజైన్ చేసిన తర్వాత మేము దీన్ని వంద షేర్లుగా డివైడ్ చేయడం జరిగింది. వంద షేర్లు డివైడ్ గా చేస్తే పదవ షేర్ ఏదైతే ఉందో నేను కో ప్రొడ్యూసర్ గా పదవ షేరు మరి మాస్టర్ గారికి నేను ప్రామిస్ చేయడం జరిగింది. అంటే రెండు కోట్ల రూపాయలు నాకు నా నా వాటా ఎంత అనేది దానికి ఫిక్స్ అయ్యి ఈ సినిమాను ఖచ్చితంగా చేద్దాము. అట్లాగే మా అదృష్టం ఏంటంటే మాలాగా ఈ సమాజంలో మార్పు కోరి, మాలాగా సమాజంలో అంబేద్కరిజం మొత్తం భారతదేశమే కాదు ప్రపంచాన్ని ప్రభావితం చేసి అంబేద్కరిజం పునాదిగా ఈ దేశాన్ని ప్రపంచాన్ని విముక్తి చేద్దామన్న దశలో చాలా మంది మా కొత్తపల్లి నారాయణ చాలా మంది మిత్రులు నాకు యాడ్ అవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు ఈ దీనికి పనిచేసే యూనిట్ ఏదైతే ఉందో పవన్ పవన్ గారు అంటే ఈయనే మనకి మరి సహా డైరెక్టర్ గా పనిచేస్తా ఉన్నారు. వీరు కూడా ఏం చేస్తున్నారంటే నేను ఇప్పటి వరకు చాలా సినిమాల్లో పనిచేయడం జరిగింది.